నమో నారాయణాయ. శశంకచక్రం సకిరీటకుండలం సపీతహస్తం సరసీరహేక్షణం సహారవక్షస్థలకౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఓం నమో నారాయణాయ. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. వైకుంఠ ఏకాదశి శుభపర్వదినాన ఆ శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వైకుంఠ ఏకాదశి యొక్క విశిష్టత గురించి, ఈరోజు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం ఎందుకు చేసుకుంటారనే విషయం గురించి ఈ ప్రవచన కార్యక్రమంలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం. శేషతల్పం పైన శయనించే శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవటానికి వైకుంఠానికి తరలి వెళ్ళే ముక్కోటి దేవతలందరూ కూడా ఈరోజు స్వామివారు భూలోకానికి వచ్చే శుభ సందర్భమే వైకుంఠ ఏకాదశిని వివరిస్తూ ఉంటారు. పరమ పవిత్రమైన ఈ రోజున ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయని, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ప్రతీతి. ముక్కోటి ఏకాదశి రోజు విష్ణు దర్శనం తర్వాత పూజ చేసి ఉపవాసం ఉంటే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది అంటారు. మరి అటువంటి ఈ పవిత్రమైన దినం శ్రీ లక్ష్మీనారాయణులకి ఎంతో ప్రీతికరమైన శుక్రవారం రోజు రావటం మరింత ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అటువంటి ఈ ముక్కోటి ఏకాదశి గురించి ఈరోజు మనం వివరించుకుందాం. మహావిష్ణువు గరుడ వాహనదారుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగి వస్తాడంట. ఈరోజు అందరి భక్తులకి దర్శనమిస్తాడు అని చెప్తారు. మూడు కోట్ల ఏకాదశుల్లో సరిసమానమైన పవిత్రత కలిగినటువంటి ఈ ఏకాదశి కనుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారు. వైకుంఠంలో శ్రీమన్నారాయణుని దర్శించుకున్నట్టు ఈరోజు స్వామివారిని దర్శించుకునే భాగ్యం మనకి లభిస్తుంది కనుక దీన్ని వైకుంఠ ఏకాదశిని కూడా అంటూ ఉంటారు. ఇక మరో విషయానికి వస్తే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి యొక్క ప్రత్యేకత ఒకటి ఉన్నదండి. జ్యోతిష్శాస్త్ర ప్రకారం మానవులకి ఏడాది సమయం దేవతలకు ఒక రోజుతో సమానం అంటారు. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఉత్తరాయణంలో ఆరు నెలలు దేవతలకు పగలుగా, దక్షిణాయనంలో ఆరు నెలలు దేవతలకు రాత్రిగా జ్యోతిష్శాస్త్రం తెలుపుతుంది.
ముందనుకున్నాం కదండి, మానవులకి ఒక సంవత్సరం, దేవతలకి ఒక రోజంట. ఒక రోజంటే పగలు రాత్రి. అలాగని దాన్ని విభజించుకొని చూసుకుంటే సంవత్సరంలో రెండు ఆయనాలు ఉన్నాయి. ఆ ఆయనాలనే ఉత్తరాయణం దక్షిణాయనంగా విభజించారు. మరి ఆ ఉత్తరాయణ కాలం ఏదైతే ఉందో అది పగటి సమయంగా లెక్కించారు. దక్షిణాయన కాలం ఏదైతే ఉందో దాన్ని రాత్రి సమయంగా లెక్కించారు. వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తరాయణం ప్రవేశించినటువంటి పుణ్యకాలం సమీపానికి వచ్చిందని అర్థం. అందువలన శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో లేచిన తర్వాత వైకుంఠ ద్వారాలు తెరుచుకొని రోజుని దీనికి సూచికగా వైష్ణవాలయంలో ఉత్తర ద్వారాన్ని తెరుస్తారు అని చెప్తారు. ఏమండి, దక్షిణాయన పుణ్యకాలం మొత్తం కూడా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు కదండి. అటువంటి శ్రీ మహావిష్ణువు తన రాత్రి సమయాన్ని ముగించుకొని ప్రాతకాలమే నిద్రలేచి వైకుంఠ ద్వారాల్ని తెరవండి అయ్యా, నా భక్తులు నన్ను చూడటానికి వస్తారు అని చెప్పి ఆజ్ఞాపించాడంట. అటువంటి సమయంలో ఆ ఉత్తర వైకుంఠ ద్వారాలు ఏదైతే తెరిచారో ఆ వైకుంఠం అనేది ఉత్తర భాగంలో ఉందని, ఆ ద్వారాలు తెరుచుకోవటం వల్ల శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సులు మనపై పడతాయనే ఉద్దేశంతో ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలనే విషయాన్ని పెద్దలు మనకి తెలియజేశారు. భౌతికంగా చెప్పింది ఈ విధానమే అయినప్పటికీ దీంట్లో సూక్ష్మంగా కానీ మనం చూసుకుంటే ఉత్తర ద్వారం అనేది మానవ శరీర భాగాల్లో కానీ మనం చూసుకుంటే మనం నవరంధ్రాల గురించి మాట్లాడుకుంటామండి. ఈ నవరంధ్రాల్లో మాడు అనేది ఉంటుంది నెత్తిపైన. మన యొక్క ప్రాణం అక్కడే ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. చక్రాల్లో కూడా చూసుకుంటే సుషుమ్నానాడి కుండలి జాగృతం అయిన తర్వాత అక్కడి నుంచి పై స్థాయికి చేరుతుందని ఆ ద్వారాన్నే ఉత్తర ద్వారంగా చెబుతూ ఉంటారు. ఎప్పుడైతే మనలోని శక్తి నిద్రాన్న స్థితి నుంచి మేలుకొని ఆ ఉత్తర ద్వారం నుంచి సుషుమ్నానాడి పైకి లేచి మనకి కుండలీ యోగం లభిస్తుందో అటువంటి స్థితిని ఉత్తర ద్వార దర్శనంగా చెబుతారు. ఆ విధానాన్ని ఎవరైతే పాటించి అది సాధిస్తారో వాళ్ళు శ్రీ మహావిష్ణువుని దర్శించుకోగలుగుతారని, ఆ శ్రీ మహాశక్తి ఆశీస్సుల్ని పొందగలుగుతారు అని చెప్పి శాస్త్రాలు వర్ణిస్తూ ఉన్నాయి. చూశారండి, అందరూ కూడా కుండలీ యోగాన్ని సాధించి ఆ దర్శనం పొందలేము కనుక మనం భౌతిక రూపంలో చూడాలనుకున్న ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికే ఈ వైకుంఠ ఏకాదశి పుణ్యదినాన ప్రతి ఒక్కళ్ళు కూడా తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా శుచిగా స్నానం ఆచరించి వైకుంఠ ద్వారం ద్వారా ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉన్నది. ఉత్తర ద్వార దర్శనం అనేది ఈ పర్వదినం ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి అవుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇటువంటి దివ్య దర్శనాన్ని పొందాలంటే ప్రముఖమైన దేవాలయాల్లో తిరుపతి, భద్రాచలం, మన వైష్ణవాలయాల్లో ప్రత్యేక దర్శనం లభిస్తుందండి. ఏమిటండి తిరుపతి భద్రాచలం గురించి ఇంత ప్రత్యేకంగా చెబుతున్నారు అంటే, శ్రీ మహావిష్ణువు మనం ఉన్న ఈ కలియుగంలో శ్రీనివాసుడిగా దర్శనమిస్తాడు అని చెప్తారు. మరి ఆ శ్రీనివాసుడి నిలయమైన తిరుపతిలో స్వామివారిని దర్శించుకుంటే ఆ మహావిష్ణువుని దర్శించుకున్నట్టే కదండి. ఇక భద్రాచలం విషయానికి వస్తే భద్రాచలంలో ఉన్న శ్రీమన్నారాయణుడు సీతారామ లక్ష్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వయంగా శ్రీ మహావిష్ణువు శ్రీ మహాలక్ష్మిగా చెబుతూ ఉంటారండి. స్వామివారే స్వయంగా వైకుంఠాన్ని నుంచి వచ్చి భద్రుడికి దర్శనం ఇచ్చారు కనుక అక్కడ ఉన్న రాముణ్ణి వైకుంఠరాముడు అంటారండి. వైకుంఠరాముడు అంటే శ్రీ మహావిష్ణువే కదండి, స్వయంగా వైకుంఠం నుంచి వచ్చిన నారాయణుడు. అటువంటి నారాయణ్ణి దర్శించుకోవాలంటే భద్రాచలంలోనే కదండి. అందుకే ఈ వైకుంఠ ఏకాదశి ఏదైతే ఉన్నదో ఈరోజు ప్రత్యేకంగా ముక్కోటి ఏకాదశి దర్శనం చేసుకోవటానికి భక్తులందరూ కూడా భద్రాచల సీతారామచంద్రస్వామి దేవస్థానానికి చేరి అక్కడ స్వామివారిని దర్శించుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. విశేషం ఏమిటంటే ఈ ఏదైతే ఉత్తర ద్వారం గురించి మనం మాట్లాడుకుంటున్నామో వైష్ణవాలయాలన్నిట్లో కూడా ప్రతిరోజు కూడా ఈ ఉత్తర ద్వారాన్ని మూసి ఉంచుతారు. కేవలం ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ ముక్కోటి ఏకాదశి రోజు మాత్రమే తెరిచే ఈ మహాద్వారం ఏదైతే ఉందో స్వయంగా స్వర్గానికి దారిగా చెబుతారు, వైకుంఠానికి దారిగా చెబుతారు. అటువంటి ద్వారం నుంచి స్వామివారిని దర్శించుకునేది కేవలం ఈ ఒక్క రోజే కనుక ఇది ఎంతో పుణ్యమైన రోజుగా చెబుతూ ఉంటారు. అందుకే ఈరోజే స్వయంగా భక్తులందరూ కూడా వైకుంఠంలోకి నడిచి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని దర్శించుకునే అనుభూతిని పొందటానికి ముక్కోటి ఏకాదశి రోజున మాత్రమే వాటిని తెరిచి ఉంచుతారు. ఆ రోజు భక్తులందరూ కూడా సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేచి కాలకృత్యాలు, స్నాన సంధ్యాదులు ముగించుకొని ఇటువంటి ప్రముఖమైన ఆలయాల్లో ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశించి ప్రదక్షిణలు ముగించుకొని దైవ దర్శనం చేసుకోవాలని చెబుతూ ఉన్నారు పెద్దలు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువునిగా భావించి వైష్ణవాలయాల్లో ఉన్న దేవీ దేవతల్ని కూడా దర్శించుకుంటూ ఉంటారు. మరి ఈ ముక్కోటి ఏకాదశి ఎంతో పవిత్రమైనది అని చెప్తారు. ముక్కోట్ల ఏకాదశులతో సమానమైన ఏకాదశి కనుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అన్నారు. మరి ఏకాదశి అంటేనే ఎంతో పవిత్రమైనది. అటువంటి ముక్కోటి ఏకాదశులతో సమానమైన ఈ ఏకాదశి రోజు ఇంకా పవిత్రంగా ఉండాలి కదండి. అందుకే దీనికి కూడా కొన్ని నియమాలు చెప్పారు పెద్దలు. ఈ ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అంటా ఉంటారు. రవి అంటే సూర్యుడు కదండి. సూర్యుడు ఉత్తరాయణ కాలంలోకి చేరే ముందు వచ్చే శుద్ధ ఏకాదశి ఏదైతే ఉందో దాన్నే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా కొలుచుకుంటూ ఉన్నాం మనం. వైకుంఠ ఏకాదశి రోజు అన్నం ముట్టకూడదంట. మామూలుగానే ఏకాదశి అంటే ఉపవాసాలు చేస్తూ ఉంటారు. మరి అటువంటి ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశిలో అసలే అన్నం ముట్టకూడదంటారు. ఎందుకయ్యా అంటే మురా అనే రాక్షసుడు అన్నం రూపంలో ఉంటాడని ఒక విశ్వాసం. ఇంకొక కథ ప్రకారం బ్రహ్మతల నుండి ఒక స్వేద బిందువు నేల మీద పడి వెంటనే రాక్షస రూపం దాల్చిందంట. ఓ బ్రహ్మదేవ, నాకు నివాస స్థానం చూపించు అని రాక్షస రూపం ప్రార్థించగా ఏకాదశి నాడు మానవులు భుజించే వరి అన్నంలో ప్రవేశించి తద్వారా వారి ఉదరాల్లో స్థావరం ఏర్పరచుకోమని బ్రహ్మ ఆ రాక్షస రూపానికి వరం ఇచ్చాడు అని చెప్తారు. అందుకే ముక్కోటి ఏకాదశి రోజు అన్నాన్ని ముట్టకూడదు అంటారు. ఎందుకయ్యా అంటే అన్నం ద్వారా కలిపే రోగభయాలు ఏవైతే ఉన్నాయో ఈ రాక్షస రూపంలో మన ఉదరంలోకి చేరి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి అంటారు. అందుకనే ఈరోజు చేతనైనంత వరకు ఉపవాస దీక్షని ఆచరించాలి అని చెబుతూ ఉంటారు. లేదండి మేము ఉపవాసం అంటే పూర్తిగా ఉండలేము అండి అంటే పళ్ళు పలహారాలు దేవునికి నైవేద్యం చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించవచ్చండి. ఉపవాసం అంటే నిరాహారం అని చెప్పలేదండి ఇక్కడ. ఉపవాసము అంటే దేవుని సన్నిధిలో దేవునికి దగ్గరగా ఉండటాన్నే ఉప ఆవాసం అంటారు. అంటే ఆ స్వామి యొక్క క్షేత్రానికి స్వామినికి దగ్గరగా సమీపంగా ఉండి ఆయన్ని పూజించటమే ఉపవాసం యొక్క ముఖ్య ఉద్దేశం. అటువంటిది వైకుంఠంలో నారాయణుణ్ణి స్వయంగా దర్శించుకునే ఈ ప్రత్యేకమైన ఏకాదశి రోజు ఇంకా మరింత పవిత్రంగా ఉపవాసం చేసే సంకల్పాన్ని మనం కానీ పొందగలిగితే అంతకన్నా పుణ్యఫలం మరొకటి ఉండదండి. ఉపవాసం అంటే స్వామివారిని దగ్గరగా, మన మనసుకు దగ్గరగా చేర్చుకోవటం. అది ఎలాగయ్యా అంటే నూట ఎనిమిది సార్లు స్వామి నామాన్ని జపించి కానీ, స్వామిని మనసులో నింపుకోవడానికి ప్రయత్నించే ధ్యానం ఆచరించటం ద్వారా కానీ ఆ ఉపవాసాన్ని పొందే అర్హత మనకి కలుగుతుంది అని చెబుతూ ఉంటారు పెద్దలు. ద్వాపర త్రేత యుగాలన్నింటిలో కూడా స్వామివారిని అనుగ్రహం పొందాలంటే ఎంతో కష్టపడి తపస్సులు ఇవన్నీ చేయాల్సి వచ్చేదండి. కానీ కలియుగంలో మనకు ఒక వరం ప్రసాదించాడు ఆ శ్రీమన్నారాయణుడు. అది ఏమిటయ్యా అంటే కేవలం నామస్మరణ ద్వారానే స్వామివారి అనుగ్రహాన్ని పొందగలుగుతామంట. అటువంటి పవిత్రమైన శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవాలంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రం, అష్టాక్షరీ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ జపించి స్వామివారిని మనసులో ధ్యానించుకుంటూ ధ్యానం ఆచరించగలిగితే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులు కాగలిగే అవకాశం లభిస్తుందండి. కొన్ని వందల సంవత్సరాలు తపస్సు యాగాలు చేయాల్సిన అవసరం లేదు. స్వామివారిని మనసుకు దగ్గరగా ఉంచుకొని ఈ నామస్మరణ చేసి కూడా ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు అని చెబుతూ ఉంటారు పెద్దలు. ఉపవాసం చేయాలి అన్నారు, నిరాహారంగా ఉండమనలేదు. మరి ఏమి తినచ్చు అండి అంటే ఈ వైకుంఠ ఏకాదశి రోజు నెయ్యి, నీరు, పాలు, నువ్వులు, పండ్లు భుజించి ఉండవచ్చంట. నెయ్యి, నీరు, పాలు వీటిని వేటినైనా కూడా స్వీకరించవచ్చు అంటారు. అలాగే పళ్ళని కూడా స్వీకరించవచ్చు అన్నారు. కేవలం అన్నం మాత్రం ముట్టరాదు అన్నారు. కనుక మీరు ఏది తినాలనుకున్నా కూడా దాన్ని ఆ స్వామివారికి నివేదనగా అందించి ఆ అందిన ప్రసాదాన్ని మనం కానీ పొందగలిగితే అంతకన్నా పుణ్యఫలం మరొకటి ఉండదు. ఇంకోటి ఏమిటంటే వైష్ణవాచార ప్రకారం నిరాహారం అనేది నిషిద్ధం అండి. ఉపవాసం చేయాలి, కానీ పూర్తిగా ఏమి స్వీకరించకుండా కాదు. ఎందుకంటే దేవుణ్ణి భౌతికంగా మనం విగ్రహంలో చూసినప్పటికీ సూక్ష్మంగా ఆత్మారాముడిగా మనలోనే ఉంటాడండి. అటువంటి ఆత్మారాముణ్ణి సంతృప్తిపరచవలసిన అవసరం కూడా మనకి ఉంది. అందువల్ల స్వామివారికి నివేదించిన ఆ నైవేద్యం ఏదైతే ఉందో దాన్ని మీరు స్వీకరిస్తే మీలో ఉన్న ఆత్మారాముడు సంతోషించి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు అని చెప్పి చెప్తూ ఉంటారు.
అందువల్ల అన్నం తినకుండా ఉండండి, కానీ నిరాహారంగా ఉండద్దు. పాలు, పళ్ళు, నెయ్యి ఇవన్నీ కూడా స్వీకరించడానికి యోగ్యమైనవి కనుక స్వామికి నివేదించి దాన్ని స్వీకరించాలి అని చెప్తారు. వైకుంఠ ఏకాదశి రోజున నిష్ట నియమాలతో వ్రతం ఆచరించే వారికి మరో జన్మంటూ ఉండదు అంటారు. ఆ విధంగా పురాణాలు కూడా చెబుతూ ఉన్నాయి. ముక్కోటి ఏకాదశి రోజు మరణించే వారికి వైకుంఠ నివాసం సిద్ధిస్తుందని, స్వర్గంలో తలుపులు వారి కోసం తెరిచి ఉంటాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ముల్లోకాలని నడిపించే విష్ణుమూర్తి ముక్కోటి ఏకాదశిని స్తుతించే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఏమిటండి ఈరోజు చనిపోయిన వారికి వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటూ ఉంటాయని చెప్తున్నారు అంటే ఇటువంటి మూఢనమ్మకాలు ప్రేరేపిస్తున్నారా అంటే కాదండి. ఇది కూడా మన చేతిలో ఉండదండి. మీరు అనుకున్న ఏదో చెయ్యాలనుకొని ఏదో చేసినంత మాత్రాన అది జరిగిపోదండి. ఏది జరగాలన్నా దానికి ఒక సంకల్పంతో పాటు దైవానుగ్రహం కూడా లభించాలి. ముక్కోటి ఏకాదశి రోజు మరణం ప్రాప్తించడం అంటే అది అంత సులభమైన మార్గం కాదు. కేవలం మోక్షం మాత్రమే ఆ రోజు లభిస్తుంది. ఎవరి చేతిలో ఏ విధంగానో ఆ రోజు మరణించాలి అనుకుని అనుకుని మరణించడం అనేది జరగదు అంటారు. ప్రయత్నించి ఎంతోమంది హాస్పిటల్ పాలయ్యి నానా ఇబ్బందులు పడటమే తప్ప అటువంటిది ఏది కూడా జరగదు. ఇంకోటి ఏమిటంటే ఈరోజు మరణించిన వారికి ఎంత పుణ్యఫలం అయితే లభిస్తుందో అటువంటి ప్రయత్నం ఆచరించి పాపం పొందే వాళ్ళకు కూడా అంతకంటే ఎక్కువ పాపమే లభిస్తుంది. కనుక ఏది కూడా కావాలని నేనేమి చెప్పట్లేదండి. శాస్త్రంలో ఉన్నది మాత్రమే మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. కనుక అందరూ కూడా భక్తి శ్రద్ధలతో స్వామి అనుగ్రహంతో మాత్రమే మోక్షం లభించాలని కోరుకోవాలి. బలవన్మరణాలనే ప్రయత్నాలు ఎప్పుడూ కూడా చేయకూడదు. ఎందుకంటే అంతకంటే మహాపాపం మరొకటి ఉండదు. అందరూ కూడా భక్తితో తెల్లవారుజామునే నిద్రలేచి పూజ గదిని శుభ్రపరచుకొని తలస్నానం ఆచరించి చక్కగా పటాలకి పసుపు, కుంకుమ, చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించి ముగ్గులు అలికి స్వామివారికి పూలు, తెలుపు రంగు వస్త్రాలు కప్పి టెంకాయ, మామిడి తోరణాలు సిద్ధం చేసుకొని చక్కగా తులసీ దళం ఉపయోగించి శ్రీ మహావిష్ణువుని అర్చించాలి అని చెబుతూ ఉంటారు. స్వామివారికి శ్వేత వస్త్రం అంటే ఎంతో ఇష్టం అంట. అందుకని శ్వేత వస్త్రాన్ని స్వామివారికి అలంకరించాలి అని చెప్తారు. శ్వేతం అంటే తెల్ల కదండి. తెలుపు రంగు ఉన్న వస్త్రం స్వామివారికి ఈరోజు సమర్పిస్తే చక్కగా టెంకాయలు, మామిడి తోరణాలు సిద్ధం చేసుకొని పూజకి తామర పువ్వులు, తులసి దళాలు ఉపయోగిస్తే ఇంకా ఎంతో సంతోషంగా స్వామి అనుగ్రహిస్తాడు అని చెప్తారు. ఎందుకయ్యా తామర పువ్వుల్ని ప్రత్యేకంగా చెబుతున్నామంటే, శ్రీ మహావిష్ణువు యొక్క నాభి నుంచి తామర పువ్వు ఉద్భవించింది అని చెప్తారు. దాని నుంచే బ్రహ్మదేవుడు వచ్చాడు అంటారు. మరి అంతటి పవిత్రమైన తామర పువ్వుని స్వామివారి పాదాల చెంత ఉంచి పూజిస్తే ఇంకా మహాపుణ్యం కదండి. ఇకపోతే వైకుంఠ ఏకాదశి రోజున జాజి పువ్వులతో అల్లిన మాలని విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వపాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు స్వామివారికి పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లతో నైవేద్యంగా సమర్పించి స్వామివారిని స్తుతించి అందరూ కూడా శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహానికి పాత్రులు కాగలరని ప్రార్థిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమన్ లక్ష్మీనారాయణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఓం నమో నారాయణాయ. ఓం నమో శ్రీమాత్రే నమః.